శంకరభగవానుడు మరియు బద్ధకపు బ్రాహ్మణుడు. పూర్వం ఒక గ్రామంలో కిషోరీ లాల్ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను శివుడికి గొప్ప భక్తుడు, కాని చాలా బద్ధకస్తుడు. ఏ పని చెయ్యకుండానే సుఖంగా జీవించాలని కోరుకునేవాడు. ప్రతిరోజూ శివుడిని ప్రార్థిస్తూ తన బద్ధకానికి పరిష్కారం చూపమని వేడుకునేవాడు. కిషోరీలాల్ భక్తికి మెచ్చిన శివుడు ఒకరోజు అతనికి కలలో కనిపించి, కిషోరీలాల్, నీ భక్తికి నేను సంతోషించాను. నీకు ఒక వరమిస్తున్నాను. నేను నీకు ఒక త్రిశూలాన్ని ఇస్తాను. నువ్వు ఏ పని చెయ్యమని ఆదేశించినా అది ఆ పనిని పూర్తి చేస్తుంది. అయితే ఒక షరతు ఉంది. త్రిశూలం ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. దానికి ఎల్లప్పుడూ ఒక పని అప్పగించాలి. ఒకవేళ నువ్వు దానికి పని చెప్పకపోతే అది నిన్నే నాశనం చేస్తుంది అని చెప్పాడు. కిశోరీలాల్ సంతోషంతో మేల్కొన్నాడు. తన పక్కనే ఒక మెరిసే త్రిశూలముంది. అతను వెంటనే దానికి తన ఇంటి పనులన్నీ చేయమని ఆదేశించాడు. త్రిశూలం క్షణాల్లో అన్ని పనులను పూర్తి చేసింది. కిశోరీలాల్ ఆనందానికి అవధులు లేవు. అతను బద్ధకంగా కూర్చుని త్రిశూలంతో అన్ని పనులు చేయించుకోవడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులు గడిచాయి. త్రిశూలం అన్ని పనులను వేగంగా పూర్తి చేసేది. కిశోరీలాల్కు కొత్త పనులు చెప్పడానికి ఏమీ మిగల్లేదు. త్రిశూలం నాకు పని చెప్పు, నాకు పని చెప్పు అని అడగడం మొదలుపెట్టింది. కిశోరీలాల్ భయపడ్డాడు. దానికి పని చెప్పకపోతే అది తనను నాశనం చేస్తుందని శివుడు చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. అతను పరుగుపరుగున నారదుడి వద్దకు వెళ్ళి తన సమస్యను వివరించాడు. నారదుడు నవ్వి, నీ బద్ధకమే నీకు శాపంగా మారింది. త్రిశూలాన్ని శాంతపరచడానికి ఒక మార్గముంది. దానికి ఒక పొడవైన కర్రను ఇచ్చి దానిని పైకి కిందకి దించమని చెప్పు. అది ఆ పనిని చేస్తూనే ఉంటుంది, ఎప్పటికీ పూర్తికాదు అని సలహా ఇచ్చాడు. కిషోరీలాల్ వెంటనే ఇంటికి తిరిగివచ్చి త్రిశూలానికి ఒక కర్రను ఇచ్చి దానిని పైకి కిందకి దించమని ఆదేశించాడు. త్రిశూలం ఆ పనిని చేస్తూనే ఉంది, ఎప్పటికీ పూర్తి కాలేదు. అప్పటినుండి కిషోరీలాల్ తన బద్ధకాన్ని విడిచిపెట్టి కష్టపడి పనిచేయడం ప్రారంభించాడు. నీతి: బద్ధకం మనిషికి ఎప్పుడూ మంచిది కాదు. కష్టపడి పనిచేయడమే నిజమైన విజయాన్ని, ఆనందాన్ని ఇస్తుంది.